రెండు మాటలు చెప్పిన తర్వాత సన్మానం చేద్దాం. సోమిశెట్టి అమృతవర్షిణి 2013వ సంవత్సరంలో నాటక రంగంలోకి అడుగుపెట్టింది. ఇది 2025 అంటే 12 సంవత్సరాలు. 12 సంవత్సరాలుగా నాటక రంగంలో ఉంది. ఆ అమ్మాయి MBA చదివింది. అయినప్పటికి కూడా ఉద్యోగానికి పోకుండా నాటకం మీద ఉన్నటువంటి మక్కువతోటి, ప్రేమతోటి, అభిమానంతో నాటక రంగంలో అడుగుపెట్టి ఇప్పటికీ వందలాది ప్రదర్శనలు ఆడింది. నా టీంలోనే నాతో 1000 ప్రదర్శనలు అమ్మాయి వేసింది. 1000 ప్రదర్శనలు మా టీంలో, ఉషోదయ కళానికేతన్లో. నా టీంలోనే అమ్మాయికి నంది అవార్డు వచ్చింది, నా టీంతోనే గరుడ వచ్చింది, నా టీంతోనే హనుమ వచ్చింది, మా టీంతోనే అన్ని అవార్డులు వచ్చినాయి. తర్వాత అన్ని చాలా అవార్డ్స్ వచ్చినాయి. ఆ విధంగా 12 సంవత్సరాలుగా రకరకాల పాత్రలు పోషిస్తూ ప్రేక్షకుల మన్ననలు పొంది సొంతగా ఒక బ్యానర్ పెట్టి, అమృతలహరి అనేటువంటి ఒక బ్యానర్ పెట్టి దాని ద్వారా నాన్న నేను వచ్చేస్తానటువంటి ఒక నాటకం తీసుకొని ఆ నాటకాన్ని విజయవంతం చేసి ఎన్నో బహుమతులు అందుకున్నటువంటి కళాకారునికి ఈరోజు మనం సన్మానం చేసుకోవటం ఎంతో అదృష్టంగా భావిస్తున్నాం. అది నందమూరి తారక రామారావు గారి పుట్టినరోజు చేసుకోవటం ఇంకా ఒకటి మహాభాగ్యంగా తెలుసుకోవాలి ఈ రోజున. అందుకే ఒక్క నిమిషం. అందంలో సౌందర్య, అభినయంలో సావిత్రి, అనుకువలో అంజలిదేవి, వగరు పొగరులో భానుమతి, పైవన్నీ కలబోసిన కన్నాంబ, ఆ కన్నామ్మే ఈ అమృత వర్షిణి. అందుకే అందుకోవమా మా సాతులూరు ప్రేక్షక దేవుళ్ళ అభినందన కరతాళ ధ్వనులు. Thank you అండి, thank you very much. ఇప్పుడు పెద్దలందరి చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం స్టార్ట్ చేద్దాం. అండి సార్, శాలువా కప్పండి. సర్పంచ్ గారు శాలువాతో సత్కరిస్తారు. మీరు సన్మానం జరుగుతుంది, శాలువా మీరు శాలువ వేయండి అమ్మ. దండ తీస్తారమ్మా.
ఒక షీల్డ్ పెద్దది ఉండాలిగా, పెద్ద షీల్డ్ కూడా తలపాగా పెట్టండి. షీల్డ్ అందించండి. తీసుకోండి సార్, ఇంకోటి కూడా ఉంది. ఈ షీల్డ్ అందించండి. పెద్దల చేతుల మీదుగా ఈ షీల్డ్ బహూకరణ, ఇది కూడా తీసుకోండి. ఈ ఫోటో చూడండి, అది నాడు, ఇది నేడు. ఫోటో నాడు నేడు. ఏది పెద్దలందరూ పూలతోటి సత్కరించవలసిందిగా కోరుతున్నాం. ఓకే, కంగ్రాచులేషన్. ఓకే అండి, thank you అండి. ఫోటో ఒకటి నిలబడి అందరు ఫోటో ఒకటి ఇస్తారంట. కొద్ది పక్కకు రండి, కొద్ది ముందుకు రండి అమ్మ. రామరాజు గారు కొద్దిగా ముందుకు రండి. నర్సయ్య గారు కొద్దిగా బ్యాక్కి వెళ్ళండి మీరు. ఓకే, కనిపిస్తున్నారు అందరూ? ఓకే, వెనకరా సర్పంచ్ గారు. ఓకే ఓకే అండి, thank you అండి, thank you very much, thank you. పక్కన పెట్టండి అవన్నీ, ఆ చైర్ దగ్గర తీసుకోండి. కూర్చో, మీ చైర్లో మీరు కూర్చోండి వచ్చి. ఇప్పుడు తరువాత నాట్యమయూరి, ఎంతోమంది పిల్లలకి నాట్యం నేర్పుతూ తనదైన శైలిలో ఆంధ్ర రాష్ట్రంలో ఒక ప్రత్యేకతను సంతరించుకొని నాట్యంలో పెద్ద పేరు తీసుకొచ్చుకొని యూనివర్సిటీ ప్రొఫెసర్గా కూడా పనిచేస్తూ నాటక రంగం మీద ఉన్నటువంటి మక్కువతోటి స్వప్నం రాల్చిన అమృతలో ఎన్నో అవార్డులు సాధించినటువంటి సుప్రియ గారిని ఆశ్రమం అలంకరించవలసిందిగా కోరుతూ పెద్దల్ని మరి సత్కరించవలసిందిగా కోరుతున్నాం. శాలువతో సత్కరించండి ఫస్ట్. సన్మాన పత్రం చదవలసిందిగా.
సుప్రియ గారి సన్మాన పత్రం తయారు చేయమని తన బయోడేటా నాకు పంపారు నడింపల్లి వారు. చూస్తే 6 పేజీలో 7 పేజీలో ఉంది. అబ్బో, ఎంత చిన్న వయసులో ఎంత ప్రతిభామూర్తిని కాస్తంత సంక్షిప్తీకరించడం నాకు పెద్ద పని అయింది. అయినా కానీ నాకు చేతనైనంతలో ఆమె యొక్క కెరీర్ని సంక్షిప్తంగా ఈ సన్మాన పత్రంలో పొందుపరిచాను. నటరత్న ఎన్టీఆర్ కళా పరిషత్ సాతులూరు తృతీయ జాతీయ స్థాయి నాటిక పోటీల సందర్భంగా నటగాన రచనా విద్వన్మణి మద్దెల సాయి సుప్రియ గారికి సమర్పించు సన్మాన పత్రాభిషేకం. మద్దెల సాయి సుప్రియ కళామ తల్లికి ముద్దుల తనయ. ఆమె నాట్య కీర్తి, ఆమె అభినేత్రి, ఆమె రచయిత్రి సుప్రియ సుమగాత్రి. కన్యాశుల్కంలో మధురవాణిగా వెలిగింది, హాస్యనాటికల్లో నాయికగా ఒదిగింది, స్వప్నం రాల్చిన అమృత కలశమైంది, అన్నింటా ప్రేక్షక హృదయాలను గెలిచింది. ఆమె పదుల సంఖ్యలో డిగ్రీలు పొందిన మేధోమూర్తి, వేల సంఖ్యలో ప్రదర్శనలిచ్చిన యువతరం స్ఫూర్తి, ఎన్నో అవార్డులు రివార్డులు అందుకున్న మహిళా శక్తి, మా అందరికీ ఆదర్శమైన మానుష దీప్తి. సాంప్రదాయ కళారంగంలో సుప్రియకు చిరకీర్తి రావాలి. ఆధునిక నాటక సినీ రంగాలలో ఆమె మరో సావిత్రి కావాలి. ఆమె ఉన్నతిని అభిలషిస్తూ, ఆకాంక్షిస్తూ, ఆశీరక్షలమాలలు సమర్పిస్తూ కళాభివందనములతో, కళాభినందనములతో నటరత్న ఎన్టీఆర్ కళా పరిషత్ సాతులూరు, పల్నాడు జిల్లా, 28/5/2025. Thank you.
Thank you sir. పెద్దల చేతుల మీదుగా సన్మాన పత్ర బహూకరణ. మరి ఓకేనా? తీసావా మరి? Okay, thank you sir, thank you very much. ఇంకొక సన్మానం ఉందండి, చిన్న సన్మానం. రండి, ఇద్దాం చెప్తాను. ఇప్పుడు ఈ పరిషత్తుకి కర్త కర్మ క్రియలాగా వ్యవహరించినటువంటి పరిషత్తు కార్యదర్శి, ప్రధాన కార్యదర్శి నడింపల్లి వెంకటేశ్వరరావు గారికి మీ అందరి కరతాళధ్వనుల మధ్య చిరు సత్కారం. రండి. కలెక్టర్ అవార్డుగా వచ్చినందుకు గ్రామస్తులందరూ కలిసి మరి వారికి చిరు సత్కారం చేస్తున్నారు. పెద్దల చేతుల మీదుగా చిరు సత్కారం. ప్రేక్షకుల కోరిక మేరకు పల్నాడు జిల్లాలో ఏ నటుడికి రాని ఘనత వారు సాధించారు కాబట్టి మరి ఆ ఘనతకు మరి అభిమానంతో ప్రేక్షక దేవుళ్ళు మరియు మీ కమిటీ సభ్యులు చేస్తున్నటువంటి చిరు సత్కారం తీసురండి.
శాలువాతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం మధుసూదన్ రావు గారు. మరియు సన్మాన పత్రం చదవలసిందిగా రామాంజనేయులు గారిని కోరుకుంటున్నాం. పూలతోటి సత్కరించండి సార్, టోపీ పెట్టండి,
జాగ్రత్త.
కనిపిస్తాగా
షీల్డ్ అందించండి.
ఏం రాశారని.
మీరు సర్పంచ్ గారు
నటరత్న ఎన్టీఆర్ కళాపరిషత్ సాతులూరు తృతీయ జాతీయ స్థాయి నాటిక పోటీల సందర్భంగా రచన నట ప్రజ్ఞానిధి నడింపల్లి వెంకటేశ్వరరావు గారికి సమర్పించు సత్కార సుమాల మాల.
చల్లేవును
నడింపల్లి వెంకట సుబ్బారావు శ్రీమతి నారాయణమ్మలకు 60 ఏళ్ల నాడు పుట్టాడు. తన 15వ ఏట నుండి నాటకాన్ని ప్రేమించాడు. 25 ఏళ్ల వయసులో హనుమాయమ్మను పెండ్లాడాడు. సుబ్బారావుకి సుష్మలకి తండ్రయ్యాడు. ఆ తదుపరి సమతకు రామాంజనేయులకు మామయ్యాడు. ముగ్గుర ముద్దుల మనవళ్లకు తాతయ్యాడు. వాళ్ళ ప్రేమలో తడిసి ముద్దవుతున్నాడు. 3 ఏళ్ల క్రితం ఎన్టీఆర్ కళాపరిషత్ సారథి అయ్యాడు. అంతేనా, వేదిక సభ్యుడిగా కళారంగ వారధయ్యాడు. నడింపల్లి లక్ష్యం ఒక్కటే, ఆంధ్ర నాటక రంగ చరిత్రలో తనదంటూ ఒక బాణి వినిపించాలి, తనకంటూ ఒక పేజీ లిఖించబడాలి. అదే అతనికి ఆనందం, జీవిత పరమావధి కూడా. నాటకం అతని స్వరం, సర్వం. నాటకం అతని స్వర్గం. నటుడిగా అతను ఉన్మాది. లేకుంటే ఒక్క సీజన్లోనే 75 బహుమతులు సాధించడం సాధ్యమా? కేవలం ఉత్తమ నటుడే కాదు, మహోత్తమ రచయిత, అత్యుత్తమ నిర్వాహకుడు. నాటక రంగంతో పాటు బుల్లితెర, వెండితెర కూడా అతని కళాత్మక జీవన బాటకు రెడ్ కార్పెట్ పరిచాయి. కళలో తాను బెస్ట్ అనిపించుకోవడం కోసం అష్ట కష్టాలను ఇష్టంగా భరిస్తున్న నడింపల్లి అసలు సిసలైన ఆర్టిస్ట్. వారి భావి జీవితం 3 నాటకాలు, 6 టీవీ సీరియళ్లు, 60 సినిమాలుగా దేదీప్యమానం కావాలని కోరుకుంటూ అభిమానంతో కూడిన అభివందనములతో అభిమానులు మరియు కార్యనిర్వాహక వర్గం, నటరత్న ఎన్టీఆర్ కళా పరిషత్ సాతులూరు, పల్నాడు జిల్లా, 25, 28/5/2025.
సన్మాన పత్రాన్ని అందించవలసిందిగా కోరుతున్నాం. నేనా కాదు,
రండి, మీరు రండి, మీరు రండి.
2 నిమిషాలు అందరూ కూర్చుంటే, ఎవరి ఆసనంలో వాళ్ళు కూర్చుంటే 5 నిమిషాల్లో సభా కార్యక్రమం పూర్తవుతుంది. ప్రేక్షకులందరికీ ఒక మనవండి, ఈరోజు చివరి రోజు, మళ్ళీ మనందరం కలుసుకునేది సంవత్సరం తర్వాత.